నమస్తే, SR7TV news కి స్వాగతం. శ్రీ సిటీలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం శ్రీ సిటీలో ఎంతో ఉత్సాహంగా ఘనంగా నిర్వహించారు. స్థానిక బిజినెస్ సెంటర్ ప్రాంగణం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ సిటీ ఇన్ఛార్జ్ డీఎస్పీ శ్రీ చెంచుబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. శ్రీ సిటీ సెక్యూరిటీ సిబ్బంది కవాతు నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథి, ఇతర విశిష్ట అతిథులకు శ్రీ సిటీ సెక్యూరిటీ మరియు విజిలెన్స్ హెడ్ why Ramesh సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చెంచుబాబు మాట్లాడుతూ, మన దేశ స్వాతంత్రం కొరకు అనేక బాధలను భరించి అకుంఠిత దీక్షతో పోరాడిన సమరయోధుల త్యాగాలను స్మరించుకోవడంతో పాటు ప్రభుత్వ చర్యలను బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ మద్దతుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. శ్రీ సిటీ వేగవంతమైన అభివృద్ధిని ప్రశంసిస్తూ వెనుకబడిన ప్రాంతంలో పుష్కలంగా ఉపాధి అవకాశాలను అందించడానికి శ్రీ సిటీ యాజమాన్యం చేస్తున్న కృషిని ఆయన అభినందించారు.
श्रीमान, स्वतंत्रता दिवस परेड पर 12 ऑफिसर्स, 60 ओवर्स आपके निरीक्षण के लिए हाजिर है।
ముఖ్య అతిథుల వారికి సెక్యూరిటీ విభాగ అధికారులతో పరిచయ కార్యక్రమం చేయుచు
மிடில் வந்தப்போ எல்லாமே வரும். அதுக்கு பின்னாடி.
ఒక్కరు గట్టిగా చప్పట్లతో ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాను. ఏం జరుగుతుందో అని చూడాలి అందరూ. ఈ ఫోర్ వీలర్స్ కూడా శ్రీ సిటీలో వచ్చేవి. ఈ వాహనాలు ఇలాంటి సాహసాలు మీరు చేయొద్దండి.
79వ స్వాతంత్ర దినోత్సవ సంభ్రమాలకి విచ్చేసిన ముఖ్య అతిథులు డిఎస్పి సార్ చెంచుబాబు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఇతర డిపార్ట్మెంట్లకి, మా Sri City hitech police station నుంచి వచ్చిన పోలీస్ అధికారులకి, విచ్చేసిన తదితరులకు, గ్రామస్తులకు, చిన్నపిల్లలకి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Very good morning to all of you. Wish you all a happy 79th Independence Day. Independence Day is the day when we got our independence from British colonialism after decades of struggle by our freedom fighters, forefathers. The entire nation came together to get our independence. Today is the day where we remember and thank our freedom fighters, thousands and millions of them who lost their life fighting for getting our independence.
It's a great pleasure to participate in 79th Independence Day Parade as a chief guest in Sri City. It's a prestigious self-economic zone. వాళ్ళు చూసిన పెరేడ్ చూస్తే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంత మంచి పెరేడ్ ఇవ్వడానికి వాళ్ళు ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు కష్టపడి, వాళ్ళు అంత మంచి ఫిట్నెస్ తోటి, ఎంతో ప్రాక్టీస్ తోటి ఈ పెరేడ్ ఇచ్చారు. ఈ పెరేడ్ చూడటంలో ఎంత అద్భుతంగా ఉందనేది మాటల్లో చెప్పలేను. చూసారు, మన భారతదేశం యొక్క శక్తి, సమృద్ధి, ఆర్థిక స్వాతంత్రం, మన యొక్క బల ప్రదర్శన అంతా మన రిపబ్లిక్ డే పెరేడ్ లో, ఇండిపెండెన్స్ డే పెరేడ్ లో మనం చూస్తూ ఉంటాం. శ్రీ సిటీ యొక్క మేనేజ్మెంట్, శ్రీ సిటీ ఇండస్ట్రీ యొక్క గొప్పతనాన్ని, శ్రీ సిటీ యొక్క మొత్తాన్ని మీ పెరేడ్ లో కానీ, ఈ ఇండిపెండెన్స్ డే పెరేడ్ జరపడంలో కానీ ఇది బాగా కనిపిస్తుంది. మనం అందరం వ్యవసాయం ఉన్న స్థితి నుంచి ఇండస్ట్రియలైజేషన్ వైపు, ఇండస్ట్రియల్ నుంచి నెక్స్ట్ లెవెల్ కి ట్రాన్స్ఫార్మ్ అవుతా ఉన్నాం, మారుతా ఉన్నాం. మన నాగరికతలో మన యొక్క ఆర్థిక వ్యవస్థ మారుతా ఉన్నప్పుడు మీరందరూ అంతకుముందు చాలా మంది రైతులుగా ఉండుంటారు. రైతుల నుంచి ఇండస్ట్రీస్ లో చిన్న చిన్న బిజినెస్లు, చిన్న చిన్న వ్యాపారాల్లోకి మారుతా ఉన్నారు. అంటే మనం ఇదంతా ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్, అంటే పరిణతి చెందుతూ ఉన్నాం, మారుతూ ఉన్నాం. దీన్ని అవకాశాలను అందిపుచ్చుకొని మనకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి శ్రీ సిటీ మేనేజ్మెంట్ కి మన సహాయ సహకారాలు అందిస్తూ దీని ద్వారా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, టెక్నికల్ గా నాలెడ్జ్ ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి వాళ్ళ ద్వారా మనం మంచి కల్చర్ నేర్చుకుంటూ. Thank you very much, thank you very much.